యొక్క తొంభై ఏడవ వార్షిక మహాసభలు ఫిబ్రవరి తొమ్మిది పది పదకొండు తేదీలో నిర్వహించుకోబోతున్నాం ఈ సందర్భంగా ఈ యొక్క ప్రాంతంలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన మార్గము అనేటువంటి ఒక నేత్రము సామాజిక సేవా నేత్రము అనేటువంటి రెండవ నేత్రము ఈ రెండు నేత్రాల చేత మన సమాజాన్ని దర్శించగలిగినట్లయితే మనలో పరిపూర్ణత్వం ఏర్పడుతుంది అటువంటి పరిపూర్ణత్వాన్ని పొంది దగ్గర చేసుకోవడానికి ఈ మూడు రోజులు మహాసభల్లో ఈ కార్యక్రమాల్లో అనేక తాత్విక విషయాలు సామాజిక సేవా తరఫుత భావంతో కలిగినటువంటి అనేక అంశాలపై అనేక చర్చలు జరుగుతూ ఉంటాయి ఈ విధంగా తాత్విక జ్ఞానం ద్వారా మనలో మానసిక వికాసం ఏర్పడుతుంది ఆ మానసిక వికాసం సామాజిక సేవాతత్వరత భావాన్ని నిర్వహించి సమాజంలో మానవుడు మానవుడిగా ఏ విధంగా మనుగడ సాగించాలి అనేటువంటి ఒక సామాజిక స్ఫూర్తి ఆధ్యాత్మిక భావన మనందరితో కలిగి భగవంతుడు ప్రసాదించినటువంటి పవిత్రమైనటువంటి మానవ జన్మను మనం సాత్క్యం చేసుకోవాలి మన జీవిత యొక్క అర్థాన్ని పరమార్థంగా పరిణామ రూపంలో కొన్ని తీసుకురావు అని మనం ప్రశ్నించే మనలో ఆ ఉన్నటువంటి ఆ భగవత్ తత్వం మనకు తెలియబడుతుంది ఆ భగవత్ తత్వం భౌతిక రూపంగా మానవత్వంగా తెలియబడుతుంది అందుచేత ఈ పీఠం యొక్క తత్వము మానవత్వమే మతము మానవత్వమే ఈశ్వరత్వము అనే సూఫీ ఆశ సిద్ధాంత ప్రాతిపదికపై మూసి సర్వ మత సమ్మతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధిస్తూ మనలో ఉన్న జడత్వాన్ని తొలగించుకొని ఈశ్వరత్వం వైపు తాత్విక జ్ఞానము ద్వారా ఏ విధంగా మన జీవన విధానంలో ప్రయాణం సాగించవచ్చు అనే తాత్విక అనుభూతిని కలిగిస్తూ సామాజిక స్ఫూర్తిలో మన వంతు భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి అవకాశాన్ని తోటి మానవుడికి సేవ రూపంలో ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం గ్రహించి ధరించేటువంటి అద్భుతమైనటువంటి కాలము తొమ్మిది పది పదకొండు కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క మహాసభలు నిర్వహింపబడుతూ ఉన్నాయి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా నిరాతకంగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో షష్టమ పేదాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యల గృహ సద్గృహ నందు ఈ కార్యక్రమాలు నిర్వహింపబడేవి ఇప్పుడు ప్రస్తుతం ఇది పాత ఆశ్రమం నుండి కొత్త ఆశ్రమంలో రెండు వేల సంవత్సరంలో ఇక్కడ మార్పు చేసి రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ కొత్త ప్రాంగణంలో నిర్వహించుకుంటాం ఈ విధంగా ఇప్పటి వరకు తొంభై ఏడు సంవత్సరాలుగా ఈ మహాసభను ఎంతో ఘనగా నిర్వహించుకుంటూ సమాజంలో ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని సామాజిక సేవా చైతన్యాన్ని కలిగిస్తూ మానవుడు మానవుడిగా మరుగడ సాగించేటువంటి దిశగా పయనింపజేస్తూ అనేక తాత్విక విషయాలు అనేక ప్రాంతాల్లో అనేక దేశాల్లో అనేక రాష్ట్రాల్లో ఈ ప్రా ఈ యొక్క ఆధ్యాత్మికతత్వం విస్తరింపబడుతుంది అనేక యూనివర్సిటీల్లో కూడా ఈ ఆధ్యాత్మిక సెమినార్స్ కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి ఈ విధంగా